హాయ్ ఫ్రెండ్స్, మా సారు హైదరాబాద్ వెళ్ళారండి వాళ్ళ ఫ్రెండ్తో. సనత్ నగర్లోని శివాలయం టెంపుల్కి వెళ్ళారు. అక్కడ నుంచి నాకు ఏదైనా సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నారంట. అయితే హైదరాబాద్లోని సనత్ నగర్లో ఆగ్రోమెక్ స్టీల్ కంపెనీ ఉంది కదా, అక్కడ నుంచేసి నాకు గిఫ్ట్ ఇవ్వాలని ఈ గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చారండి. ఇవేంటో చూద్దాం ఇప్పుడు. వావ్
ఓకే.
వావ్, దీనికి ఫైవ్ ఇయర్స్ వారంటీ కూడా ఇచ్చారండి. త్రీ ఐటమ్స్ వచ్చాయి, ఫైవ్ ఇయర్స్ వారంటీ. మ్యాపిల్ కంపెనీ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫ్రైకి ఫ్రైకి అండి. ఇది వచ్చేసి వావ్, చాలా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి రైస్కి చూడండి, ఇది ట్రిపుల్ లేయర్ కోటింగ్ అండి. చాలా మందంగా ఉంది. మనకి ఏదైనా మాడిపోకుండా ఉండటానికి చాలా వెయిట్ ఎక్కువ ఉందండి. ఇది మాడిపోవు. మనకి ఏదైనా రైస్ కానీ ఇట్లా కిచిడి, బగారా ఏదైనా ఎనీ ఐటమ్ కుక్ చేసుకోవడానికి చాలా మంచి కంపెనీ అండి ఇది, మ్యాపిల్ కంపెనీ. ఓకే అండి, ఇది వచ్చేసి రైస్కి. ఇది వచ్చేసి కర్రీకండి. ఇది నాన్ వెజ్ మనం ఏదైనా చికెన్, మటన్ ఏదైనా వండుకోవడానికి చాలా బాగుందండి. చాలా మందంగా వచ్చింది. మనకి మాడిపోవడం అలాంటివి అనేది జరగవు అసలుకి. కర్రీ కూడా తెచ్చారు. ఇంకా కర్రీ కర్రీదండి అది. ఇది వచ్చేసి ఫ్రైకి. కర్రీకి, రైస్కి, ఫ్రైకి తెచ్చారండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మా సార్ సర్ప్రైజ్ ఇవ్వడం, నాకు ఇలా సడన్ సర్ప్రైజ్. ఇప్పుడు ఇది చూశారు కదండి, ఫైవ్ థౌజండ్ పెట్టి షాపింగ్ చేసినందుకు మనకి గిఫ్ట్ కూడా ఇచ్చారు. అదేంటో చూద్దాం.
రైట్.
టూ క్యాండీస్ ఇచ్చారండి. ఇందులో డ్రై ఫ్రూట్స్ అలాంటివి పోసుకోవచ్చండి. రెండు ఇచ్చారు, రెండు అవేనండి సేమ్. డ్రై ఫ్రూట్స్ బాగా ఏమైనా పోసుకోవడానికి బాగున్నాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. చూసారు కదండి, చాలా సంతోషంగా ఉందండి నాకు మా సార్ ఇంత మంచి గిఫ్ట్ ఇచ్చారంటే. ఓకే అండి, ఇవి గిఫ్ట్స్ చూసారు కదా. మా సారు ఇవి తెచ్చినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఇంత మంచి గిఫ్ట్ తెచ్చినందుకు చెప్పకుండా చాలా సర్ప్రైజ్ ఇచ్చారు. చాలా హ్యాపీగా ఉందండి. ఈ సండే రోజు వీటిని స్టార్ట్ చేయాలి, ఏదైనా ఒక సర్ప్రైజ్తో స్టార్ట్ చేయాలండి. మా సార్కి ఇష్టమైన రెసిపీతో ఫస్ట్ స్టార్ట్ చేస్తా. మా పిల్లలకి, మా సార్కి అందరికి ఇష్టమైంది ఈ సండే రోజు స్టార్ట్ చేస్తా. ఓకే అండి, బాయ్.